భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన మహిళలకు శానిటరీ నాప్కిన్స్ తయారీలో ఐటీడీఏ ఉపాధి కల్పిస్తోంది. 2016లో గిరిజన మహిళలకు ఉపాధి చూపించేందుకు ఎంఎస్ఎంఈ ద్వారా ఐటీడీఏ ప్రాంగణంలోని ఒక భవనంలో శానిటరీ నాప్కిన్స్ తయారీకి శ్రీకారం చుట్టింది. మహిళల వ్యక్తిగత శుభ్రత కోసం ఉపయోగించే శానిటరీ నాప్కిన్స్ తయారీకి మంచి ఉపాధి మార్గాలు ఉండటంతో గిరిజన మహిళలను ఎంపిక చేసి వారికి ఢిల్లీ, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ప్రాంతాల్లో నాప్కిన్స్ తయారీలో మెళకువలు నేర్పించారు. 2018లో అధునాతన నాప్కిన్స్ తయారీ యంత్రాలను కొనుగోలు చేసి మహిళలకు నాప్కిన్ తయారీని ప్రారంభించారు. 2020 నుండి మహిళలకు ప్రత్యేక నైపుణ్యం వచ్చిన తర్వాత ఐటీడీఏ పరిధిలోని గురుకుల పాఠశాల, కళాశాల, వసతి గృహాల్లో ఉచితంగా అందించేందుకు గిరిజన సహకార సంస్థ ఆధ్వర్యంలో అమ్మకాలు చేపట్టారు. 8 మంది సభ్యులుగా ఏర్పడిన గిరిజన మహిళలు Bhadradri Srirama joint liability sanitary napkins కేంద్రం పేరుతో సుమారు నెలకు 60 నుండి 70 వేల వరకు తయారు చేసిన శానిటరీ నాప్కిన్స్ జీసీసీకి అందిస్తున్నారు. దీంతో ఒక్కో మహిళకు నెలకు 10 నుండి 15 వేల రూపాయల వరకు ఆదాయం లభిస్తుంది. వీరితో పాటు ఆర్డర్స్ ఎక్కువగా ఉన్న సమయంలో మరికొందరి గిరిజన మహిళలను సహాయకులుగా తీసుకుని వారికి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నారు.
అని చెప్పారు. అట్లా చెప్పి పిలవటం జరిగింది. జరిగితే మేము 8 మంది వెళ్ళాము. 8 మంది వెళ్ళి నాప్కిన్ తయారు చేయటం అంటే ఏంటి మాకు తెలియదు అప్పటికి. నాప్కిన్ తయారు చేయటం ఓహో కొత్తగా ఉంది కదా అని 8 మందిని చేరటం జరిగింది. చేరితే అది నాప్కిన్ ఎక్కడో తెచ్చుకొని వాడటం తెలుసు కానీ తయారు చేయటం తెలియదు మాకు. అలాంటి టైంలో నాప్కిన్ తయారు చేయటం నేర్పించారు. నేర్పించేటప్పుడు మాకు తెలియనప్పుడు ట్రైనింగ్లకి ఎట్లా హైదరాబాద్ ట్రైనింగ్ తీసుకెళ్లారు, వరంగల్ తీసుకెళ్లారు, తర్వాత విజయవాడ అట్లా వైజాగ్ అవన్నీ తిప్పారు ట్రైనింగ్లకి. ఏంటంటే బిజినెస్ ఎలా చేయాలి, ఇండిపెండెంట్గా మీరు ఎదగాలంటే మహిళలు ఎలా ఎదగాలని నేర్పించారు.
గిరిజన మహిళమైన మేము డ్వాక్రా గృహ ద్వారా దీంట్లో మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ Bhadradri Srirama joint liability group sanitary napkins ద్వారా మేము నాప్కిన్స్ తయారు చేసి అన్ని గిరిజన హాస్టల్కి సంబంధించి ప్రతి హాస్టల్కి మేము వేస్తున్నాం. అంటే జీసీసీకి వేస్తాం. జీసీసీ ద్వారా అన్ని హాస్టల్కి వాళ్ళు సప్లై చేస్తుంటారు. అంటే నెలకు వచ్చి 8,000 అయినా 9,000 అయినా ఒక్కోసారి 10,000 వరకు తీసుకుంటూ ఉంటాం. చాలా హ్యాపీగా ఉంది. మేము సొంతంగా పని చేసుకోగలుగుతున్నాము. 8 మంది కలిసి కట్టుకుంటాము.
ఐటీడీఏ భద్రాచలం మరియు ట్రైకార్ హైదరాబాద్ ద్వారా micro small medium entrepreneurship scheme ద్వారా శానిటరీ నాప్కిన్ యూనిట్ అనేది మనం భద్రాచలంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. JLG group, joint liability group ద్వారా 8 మంది గిరిజన యువతుల్ని ఒక గ్రూప్ లాగా చేసి వాళ్లకు శిక్షణ ఇచ్చేసి శానిటరీ నాప్కిన్ యూనిట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ యూనిట్ అనేది మనం ఎస్టాబ్లిష్ చేసే ముందు హైదరాబాద్, ముంబై, ఢిల్లీలో మిగతా ఏవైతే మిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా విజిట్ చేసి వాటి ద్వారా ఏవైతే మిషన్స్ బాగున్నాయో అది తీసుకొని వచ్చేసి మనం భద్రాచలంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ 13 లక్షల రూపాయలతో యూనిట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వీళ్ళు ఏవైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి ఆశ్రమ స్కూల్స్కి జీసీసీ ద్వారా పంపించడం జరుగుతుంది.
13 లక్షల యూనిట్లో 60% సబ్సిడీని మన ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరిగింది. మిగతా 30% బ్యాంక్ లోన్ ద్వారా 4 లక్షల రూపాయలు తీసుకున్నారు. 1,30,000 రూపాయలు వచ్చేసి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కింద చేశారు. ప్రస్తుతానికి సంవత్సరానికి 1,00,000 ప్యాకెట్ల వరకు.